సో మనం చిన్నపిల్లల్లో ఎక్కువ గమనిస్తూ ఉంటాం, వాళ్ళ తాతలాగా బిహేవ్ చేస్తున్నారంటారు, లేకపోతే అమ్మమ్మలాగా బిహేవ్. ఆ చిన్నపిల్లలు ఎప్పుడు చూడని తాత అమ్మమ్మలాగా కూడా వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారు, వాళ్ళ మాటలు వాళ్ళ తీరు కానివ్వండి.
అవును.
సో అక్కడి నుంచి అది ఆ ఇన్హెరిటెన్స్ అనేది క్యారీ అవుతూ ఉంటుందా?
డెఫినెట్గా క్యారీ అవుతూ ఉంటుంది. ఇదే డిఎన్ఏ చెప్పాను కదా, మన యాన్సిస్టర్స్ని, we are our own ancestors. అంటే మన తాతలు ముత్తాతలు వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు? ఇంత పాపులేషన్ ఇంత ఎక్కడి నుంచి వస్తుంది? మళ్ళీ మనమే పుడతాం.
మళ్ళీ
ఓకే, మనమే పుట్టినప్పుడు వాళ్ళే మళ్ళీ అంటే ఏంటి, ఇప్పుడు ఒక హైరార్కీ ఉంది, బ్లడ్ లైన్ ఉంది, feminine blood line or masculine, అంటే మదర్ సైడ్ బ్లడ్ లైన్ కానీ ఫాదర్ సైడ్ బ్లడ్ లైన్ కానీ ఉంది.
థాట్.
అందులో ఏదో ఒక కర్మ ప్యాటర్న్ రన్ అవుతూ ఉంది. లైక్ ఆడపిల్లలకి కానీ మగపిల్లలకి కానీ లేట్గా పెళ్ళవడం అనుకుందాం, లేదంటే ఫినాన్షియల్ స్టెబిలిటీ లేకపోవడం, ఇది క్వైట్ కామన్ చూస్తున్నాం.
అవును.
సో ఇది రన్ అవుతూ ఉంటుంది. ఎక్కడో చోట వాళ్ళు ఏదో ఒక స్టేజ్లో వాళ్ళు ఆ ఎనర్జీని సరిగ్గా ట్రీట్ చేయకపోవడము, అలాంటివి జరుగుతూ ఉంటాయి. అలా జరిగినప్పుడు దాన్ని బ్రేక్ చేయడానికి మళ్ళీ వాళ్ళే పుడతారు.
ఓకే.
ఓకే, లేదా ఇప్పుడు ఎవరైతే సోల్స్ అంటే ఎవరైతే పిల్లలు యాక్చువల్గా పేరెంట్స్ని సెలెక్ట్ చేసుకుంటారు, పేరెంట్స్ పిల్లల్ని సెలెక్ట్ చేసుకోరు.
పిల్లల్ని సెలెక్ట్ చేసుకుంటాం.
ఎప్పుడైతే పిల్లలు పేరెంట్స్ని సెలెక్ట్ చేసుకుంటారో, నువ్వు ఇది ఇది తీర్చడానికి సిద్ధంగా ఉన్నావా, ఇలాంటివి కాంట్రాక్ట్స్ కూడా జరుగుతాయి. ఇలాంటి కాంట్రాక్ట్స్ జరిగినప్పుడు వాళ్ళు అది తెచ్చుకుంటారు. అందులో పోలిక అనేది ఒకే ఒకటి, ఒక ఆస్పెక్ట్, కానీ ఇంకా రకరకాల ఆస్పెక్ట్స్ ఉంటాయి.